నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జహీరాబాద్లో ఎనిమిది గ్రాముల చేరాస్తో ఢిల్లీ వ్యక్తి అరెస్ట్. త్వరలో జనశక్తి మధుర్ సభ రామ్ విలాస్ బెస్ట్ కాంట్రాక్ట్ అవార్డులు. జర్నలిస్టులను తిడితే జరిమానా, జైలు శిక్ష అత్యున్నత న్యాయస్థాన సుప్రీంకోర్టు తీర్పు. ముఖ్యమంత్రి చేతులచే దివ్య దృష్టి ఆవిష్కరణ. పేర్లు తొలగించాలని నిరసన వ్యక్తం చేస్తూ వాటర్ ట్యాంక్ ఎక్కిన మహిళలు. కరీంనగర్ జిల్లా ప్రభుత్వ అంధుల పాఠశాల విద్యార్థులు పాడిన దివ్య దృష్టి వీడియో ఆల్బమ్ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హైదరాబాద్లోని తన నివాసంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ పిల్లలు దివ్య దృష్టి గల సుదీర్ఘమైన సంస్కృత సమాసాలతో ఉన్న స్తోత్రాలను కూడా అలవోకగా పాడటం అభినందనీయమని, భాష సరిగ్గా ఉచ్చరించలేని ఈ కాలంలో ఇంత స్పష్టంగా రాగ స్తోత్రాలను ఆలపించటం ఆనందాన్నిచ్చిందని అన్నారు. ఎంతో కృషి, అభ్యాసం ఉంటే తప్ప ఇది సాధించలేరని, చిన్నారులు వృద్ధిలోకి రావాలని ఆశీర్వదించారు. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి విద్యారంగంలో చిన్నారులను ప్రోత్సహించడం ఆదర్శనీయమని అన్నారు. వీడియో ఆల్బంను దర్శకత్వం వహించిన నంది శ్రీనివాస్, సంగీతాన్ని అందించిన కేబీ శర్మ, సంగీత ఉపాధ్యాయురాలు సరళ, వీడియోగ్రఫీ చేసిన లక్ష్మీ గౌతమ్లను అభినందించారు. కరీంనగర్ ఫిలిం సొసైటీ అధ్యక్షులు అన్నం రవిచంద్ర సమన్వయంతో సాగిన ఈ కార్యక్రమంలో చిన్నారి గాయకులు సింధుశ్రీ, శ్రావణి, తిరుమల, అఖిల, నిత్యశ్రీ, జాహ్నవి, కల్పన, ప్రణయ్, సాయిరాం, మణిదీప్, అక్షయ్, వరుణ్ తేజ్, మణిరతన్, లోహిట్లతో పాటు ప్రభుత్వ రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ స్వయంగా బస్సు ఏర్పాటు చేసి పిల్లలను కరీంనగర్ నుండి హైదరాబాద్ రప్పించి ముఖ్యమంత్రిచే వీడియో ఆల్బమ్ ఆవిష్కరణ చేయించారు. కార్యక్రమం అనంతరం కలెక్టర్ పమేలా సత్పతి పిల్లలతో కలిసి సచివాలయం సందర్శించారు.
కోసలేశాయ మందహాస సదా పోషణాయ వాసవాది వినుత సద్వరద మంగళం. మండలాయ తులసీవనమాలికాయ జలద సదృశదేహాయ చారు మంగళం. దేవకీ సుపుత్రాయ దేవదేవోత్తమాయ చాపచాత గురువారయ భవ్యమంగళం. పుండరీకాక్షాయ పూర్ణచంద్రవదనాయ అండజాతవా.
వాహనాయ అతుల మంగళం. విమల రూపాయ వివిధ వేదాంత వేద్యాయ సృజన చిత్త కామితాయ శుభగ మంగళం. రామదాస మృదుల హృదయ తామరస నివాసాయ స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం. స్వామి భద్రగిరివరాయ సర్వమంగళం.
Zaheerabad excise circle inspector Srinivas Reddy తెలిపిన వివరాల ప్రకారం సోమవారం ఉదయం ఎనిమిది గంటల ప్రాంతంలో చిరాగ్పల్లి వద్ద గల ఎక్సైజ్ ప్రొహిబిషన్ చెక్పోస్ట్ వద్ద వాహన తనిఖీలో ఢిల్లీకి చెందిన అమరిజాతే రాతి అనే వ్యక్తిని పట్టుకున్నారు. అతని కారులో ఎనిమిది గ్రాముల చేరస్ అనే నిషేధిత మత్తు పదార్థం లభించింది. దీంతో కారును మత్తు పదార్థాన్ని జప్తు చేసి అమరిజాతే రాతిపై కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తక్కువ వేతనాలతో కాంట్రాక్టు కార్మికులు పనిచేస్తున్నప్పటికీ అందులో అత్యుత్తమ సేవలు చేసే కాంట్రాక్టు కార్మికులకు, అత్యుత్తమ సేవలందించే కాంట్రాక్టులకు జనశక్తి మజ్దూర్ సభ మీద రామ్ విలాస్ అవార్డులు అందజేయనున్నట్లు తెలంగాణ రాష్ట్ర జనశక్తి లేబర్ సెల్ జనశక్తి మజ్దూర్ సభ అధ్యక్షులు సురేందర్ తెలిపారు. మంగళవారం భేల్ కాంట్రాక్ట్ కార్మికులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా వేతనాలిచ్చి మంచి సేవలు చేసిన స్రవంతి కన్స్ట్రక్షన్స్ రాములుకు శాల్వాతో సన్మానించి అభినందించారు. ఈ సందర్భంగా కాంట్రాక్ట్ కార్మికులను ప్రతి ఒక్కరిని అభినందించి ఆదరించి తగిన వేతనాలిస్తూ మరిన్ని సేవలు చేయాలని త్వరలో జనశక్తి మజ్దూర్ సభ రామ్ విలాస్ ప్రతిభ అవార్డులను అందజేయనున్నట్లు తిరేందర్ తెలిపారు. భారతదేశంలోని వర్కింగ్ జర్నలిస్టులకు గానీ పాత్రికేయులకు గానీ బెదిరించినా, తిట్టినా లేదా కొట్టినా యాభై వేల రూపాయల జరిమానా, ఐదేళ్లు కఠిన కారాగార శిక్షకు అర్హులవుతారని సుప్రీంకోర్టు కీలక తీర్పును వెలువరించింది. ఓ కేసు విచారణ సందర్భంగా ఈ విషయం స్పష్టం చేసింది. ఈ సంచలన తీర్పుతో పలువురు జర్నలిస్టులు తమ వృత్తిపరంగా ఎలాంటి భయాందోళనకు గురికాకుండా నిర్భయంగా ప్రజలకు వాస్తవ సమాచారం అందించే అవకాశం ఉంటుందని జర్నలిస్టు సంఘాల నేతలు, సీనియర్ జర్నలిస్టులు పేర్కొన్నారు. ఈ తీర్పును వారు ఆహ్వానించారు. అలాగే రాజకీయ నాయకుల నుంచి ఒకింత రక్షణగా సుప్రీంకోర్టు వారు ఈ తీర్పు ఉంటుందని సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
పెద్దపల్లి జిల్లా ముత్తారం మండలం అడవి శ్రీరాంపూర్ గ్రామంలో ఇందిరమ్మ ఇళ్ల లిస్టులో తమ పేర్లు లేవని కొంతమంది ఆగ్రహం వ్యక్తం చేస్తూ వాటర్ ట్యాంక్ ఎక్కి నిరసన తెలిపారు. మొదటి లిస్టులో తమ పేర్లు ఎంపిక చేసి తర్వాత లిస్టులో నుంచి తమ పేర్లను తొలగించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఎనిమిది మంది మహిళలు ట్యాంక్ ఎక్కి రెండు గంటల పాటు ఆందోళన బాటపట్టారు. ఎంపీడీఓ నిర్లక్ష్యంగా సమాధానమిస్తున్నారని ఆరోపించారు. ఆన్లైన్లోనేమో మా పేర్లు వెళ్తున్నాయని, గ్రామ పంచాయతీ లిస్టులో మాత్రం మా పేర్లను తొలగించారని నిరసనకారులు తెలిపారు. మేము నిరుపేదలం, కూలీనాలి చేసుకుంటేనే రోజు గడుస్తుందని, మాలాంటి వాళ్ళ పొట్ట కొట్టకండి అని వేడుకున్నారు. గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ ఘటనా స్థలానికి చేరుకొని నిరసన తెలుపుతున్న మహిళలతో మాట్లాడి వారిని కిందికి దించారు.
పేరు పెరుమన్ల అనిత సార్. మాది అడిసిరాంపూర్. మేము ఎస్టీ నాయకపోళ్ళం. మాది ఫస్ట్ అడిసి ఇండ్లు వచ్చిందని ఫోటో దించుకున్నారు. ఇప్పుడు లిస్టులలో చూస్తే మా పేరే లేదని అన్నారు. ఇక మేము గ్రామ పంచాయతీ నుండి వెళ్ళి చూస్తే మా పేరు లేదు సార్.
గ్రామ పంచాయతీ నుంచి
ఫస్ట్ టైం ఇల్లు వచ్చింది, ఫోటో దించుకున్నారు, అన్నీ చేసిర్రు. కానీ ఇప్పుడు లిస్టులో చూస్తే పేరు లేదు. మేము వచ్చి అడిగితేనేమో ఇంకో లిస్టులో వస్తుంది అని చెప్తారు సార్. ఇల్లు కావాలి సార్ మాకు.
ఎవరికి అడిగారు? ఎంపీడీఓ.
ఎంపీడీఓ సార్ని ఎంపీడీఓ సార్ని సార్ అడిగితే అమ్మ మాతో గొడవ పెట్టుకుంటారా, మీరు ఇల్లు అడగడానికి వచ్చిండ్రా అని పొద్దున అన్నారు సార్. సార్ మాకు ఇల్లు కావాలని మేము కారు ముందర ధర్నా చేసినాం సార్. చేస్తే మేము పదిహేను నిమిషాలలో వస్తామా సీతంపల్లికి పోతాను అన్నాడు. ఇంక వరకు రాలేదు సార్. మాకు వాళ్ళు ఏం న్యాయం చేస్తారు సార్?
దానికోసం ట్యాంక్ ఎక్కినా
ట్యాంక్ ఎక్కినాం సార్.
మీకు ఇప్పుడు ఏం కావాలి?
ఇల్లు కావాలి సార్.
పేరు కిరణ్ సార్. మేము ఆదివాసీ నాయకపల్లం, మాది అడిశ్రాంపూర్ విలేజ్ నుంచి మాట్లాడతాను. మా అరవై ఒక్క లిస్టుల పేర్ల మా ఈ నెంబర్ల మా పేర్లు వచ్చినాయి సార్. ఇండ్ల మన అరవై ఒక్క మందికి వచ్చినాయి సార్.
ఎంతమందికి?
అరవై అరవై ఒక్క మందికి వచ్చినాయి. అరవై ఒక్క మందిలో ఫస్ట్ పేరు నాదే సార్. అయితే ఈరోజు ఏం జరిగిందంటే ఎంపీడీఓ సారు మా మా మండలానికి గ్రామ పంచాయతీకి వస్తే మేము అడిగినాం, సార్ మా లిస్ట్ వచ్చింది కదా, మళ్ళీ కొత్త లిస్టు పెట్టిర్రు ఏం సార్, ముప్పై మూడు మంది లిస్టు వచ్చింది, దాంట్లో మా మా పేరు ఎందుకు లేదు సార్ అని మేము అడిగినాం. అడిగితే మీరు ఆ తర్వాత వస్తే బాబు అన్నారు. ఫస్ట్ ఓకే అయింది, మళ్ళీ తర్వాత ఎట్లా వస్తుంది సార్, మాకు ఇది కన్ఫర్మ్ చేయాలని మేము అడిగినాం. అయితే మీ ఇండ్లు క్లారి కరెక్ట్గా ఉన్నాయా అని అడిగాం. సార్ రండి మా ఇంటికి తీసుకుపోదాం, మేము అర్హులు అయితేనే మాకు ఇవ్వండి, లేకపోతే లేదు అని తీసుకుపోయినా. లిఫ్ట్ చేయకపోతే మళ్ళీ మేము మాకు డౌట్ వచ్చి మా ఆధార్ కార్డులు పట్టుకొని పోయి ఆ ఎండి ఆఫీస్లో చెకప్ చేస్తే ఆన్లైన్లో మా ఇల్లు వెళ్తాయి. గ్రామ పంచాయతీలో లిస్టు మీద మా పేరు లేదు, ఎందుకు లేదు, మా పేర్లు ఎందుకు తీసేయాలి అంటే మేము ఉన్నదా ఉన్నారా, మేము మేము బాగా పేదోళ్ళం సార్, మేము పేదోళ్ళం, కూలి చేసుకుని బతుకుతోళ్ళం మేము.
మేము అంత ఉన్నోళ్ళమా సార్? మా ఇల్లు చూడరు సార్, మీరు మీరు కూడా మా ఇల్లు చూడరు.
దానికోసం ట్యాంక్ ఎక్కినా
దాని మాకు న్యాయం కావాలి సార్.
ఇల్లు కావాలని
మా ఎందుకు మా పేర్లు ఎందుకు తీసేసారు, మాకు అది ఎవరు తీసేసారు, ఎందుకు తీసేసారు మాకు తెలియాలి.
ఆలూరు నియోజకవర్గం ఆలూరు మండలం కమ్మర్చేడు గ్రామంలో ప్రభుత్వ ఆసుపత్రిని Aluru Y C P party M L A Virupakshi hospital అంతా తనిఖీ చేసి మీడియా సమావేశంలో మాట్లాడారు. టీడీపీ ప్రభుత్వంలో రెండు వేల పదిహేనులో స్టార్ట్ చేస్తే రెండు వేల పద్దెనిమిదిలో ఆసుపత్రికి ప్రారంభించారు. ఆసుపత్రి భవనం నిర్మించిన ఆరు సంవత్సరాలకే ఇలా అవటం చాలా దురదృష్టకరమన్నారు. విరూపాక్షి ఎమ్మెల్యే ప్రభుత్వ డాక్టర్ ఆసుపత్రి భవనంలో ఒక్క రూమ్ను పరిశీలించిన రెండు నిమిషాల్లోనే భవనం పైభాగం భవనంపై భాగం పెచ్చు కూలిపడిందే. హాస్పిటల్ మొత్తం అలాగే ఊడిపడి కింద పడిపోతుందని మీడియా సమావేశంలో ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి మాట్లాడారు.
ఆలూరు మండలం కమ్మర్చేటు గ్రామంలో ఈరోజు మనం ఇక్కడ హాస్పిటల్ విజిట్ చేసినాము. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ పదహైదులో ఈ కూటమి ప్రభుత్వం పదహైదులో స్టార్ట్ చేసింది. పద్దెనిమిదిలోన హాస్పిటల్ హ్యాండ్ ఓవర్ చేసినారు హాస్పిటల్కి. ఆ రోజు ఈ రోజుకి దాదాపు ఆరు సంవత్సరాలకే ఈరోజు అసలు బిల్డింగ్ అంతా కొలాప్స్ అయిపోయింది. పోయిన మొత్తం పెచ్చులు ఊడిపోయినాయి, కింద మొత్తం ఫ్లోరింగ్ అంతా పలికిపోయింది. ఏం లేదు అసలు. అసలు డాక్టర్లు కానీ నర్సులు కానీ అందరూ చాలా బిక్కు బిక్కుమంటున్నారు. ఈ హాస్పిటల్ ఎట్లుండాలా, మేము మేము మా మీద ఎప్పుడు పడుతుందో అనే విధంగా నర్సులు కానీ డాక్టర్లు కానీ పేషెంట్లు కానీ. ఎందుకంటే ఈ కమర్చేరు గ్రామాలు చుట్టుపక్కల చుట్టుముక్కు పల్లెలన్నీ చాలా గ్రామాలు అన్నీ ఇక్కడికే వస్తున్నాయి. ఆలూరు పోకున్నట్లు ఆలూరు రా దూరం అవుతుంది అనే విధంగా కమర్చేరు గ్రామానికి చుట్టుపక్కల పల్లెలన్నీ ఇక్కడే వస్తారు పేషెంట్లు అందరూ. అలాంటిది ఈరోజు పేషెంట్లకి అసలు వాళ్ళు అక్కడ ఉండాలా అనే విధంగా ఇక్కడ రాకున్నట్లుగానే మొన్న మొన్ననే మూడో తారీఖున ఆ హాస్పి ఆ రూమ్లో మామూలు ఆపరేషన్ చేసినారంట. ఆపరేషన్ ఆపరేషన్ థియేటర్
ఆపరేషన్ థియేటర్కి విజిట్ చేయండి.
విజిట్ చేసేకంటే ఆ రోజు మొత్తం పెచ్చులు ఊడిపోయి కొద్దిలో తప్పు తప్పైంది డాక్టర్ల గారికి. లేకపోతే నా వాళ్ళు మొత్తం, ఎందుకంటే చాలా విలువైన వస్తువులు ఉన్నాయి, చాలా మొత్తం మెటీరియల్ అనేది చాలా దాదాపు లక్షలు చేసే విలువ చేసే మెటీరియల్ ఆ రూమ్లో ఉన్నాయి, ఆ రూమ్లో ఉన్నాయి. ఆ రూమ్లోన ఆ రోజు పెచ్చులు ఊడిపోయినాయి. డాక్టర్లు కొద్దిగా విజిట్ చేసిపోయిన రెండు నిమిషాలకే పెచ్చులు ఊడిపోయినాయని ఎదబడుతున్నారు. ఇక్కడ మేము ఎక్కడ ఎట్లా ఎలా ఉండాలనే విధంగా డాక్టర్లు కానీ నర్సులు కానీ అంటున్నారు. వీళ్ళకి వీళ్ళు ఇప్పుడు వీళ్ళు లెటర్ రాసిచ్చినారు, మెయిల్ పెట్టినారు, అన్ని పెట్టినా కానీ ఇంతవరకు ఈ కూటమి ప్రభుత్వానికి, ఎందుకంటే ప్రజల ప్రాణాల మీద వీళ్ళు చెలగాట మాడతారు. ఈరోజు అసలు ప్రాణాలంటే లెక్కలేదు వాళ్ళకి. ఇంతవరకు విజిట్ ఇవాళ డిఎంహెచ్ఓ చెప్పినారంట, కలెక్టర్ గారు చెప్పిన, అందరూ చెప్పినారని చెప్తున్నారు. మెయిల్ కానీ పెట్టినారంట. రెండు మొన్న కానీ పన్నెండు తారీఖు కానీ వీళ్ళు పోయి రిప్రజెంట్ ఇచ్చేసినారు డాక్టర్ గారు కానీ అక్కడ పోయి కర్నూలు పోయి. అలాంటిది ఈరోజు ఇంతవరకు వాళ్ళు డిపార్ట్మెంట్ కానీ ఇదే కానీ ఎవరు కానీ ఇక్కడ కన్ను కన్నెత్తుకొని చూడలేదు. ఏరే క్యూటు ప్రభుత్వ నాయకులు అయితేనేమి ఎవరైతేనేమి. ఈరోజు మా కమర్చేరు గ్రామంలో మల్కాన్ రెడ్డి అన్న అన్న ఇట్లా పరిస్థితి ఉంది, చాలా ఘోరంగా ఉంది మా హాస్పిటల్ అంటే సర్లే పోదామని చూస్తే చాలా భయంకరంగా ఉంది. ఇక్కడ చూస్తే భయం అవుతుంది, నాకే భయం అవుతుంది. ఎప్పుడు ఈ పేషెంట్ల మీద పేషెంట్లు ఇట్లా పడుకు పడుకున్నారు, ఈ పెచ్చులు ఎప్పుడు పోతాయో తెలియదు. అలాంటిది ఈరోజు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం అంతా నా నాసిరకం నాసిరకం నాణ్యత లేని పనులు. ఎందుకంటే వాళ్ళకి ఎక్కువ వాళ్ళ ప్రజలతో సంబంధం లేదు, వాళ్ళకి ఏం కావాలా, డబ్బులు కావాలా, డబ్బులు మిగలాలా, వాళ్ళ డబ్బులు దోచుకోవాలి తప్ప ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కానీ బాగా గట్టిగా చేస్తామనే విధంగా లేకున్నట్ల. అదేవిధంగా మన మా జగనన్న అయితే నాడు నేడు కింద పెట్టి చూస్తాం, అక్కడ ముందు చూస్తాం అంటే డెబ్బై సంవత్సరాలు అయింది బిల్డింగ్ కట్టేది, డెబ్బై సంవత్సరాల బిల్డింగు చెక్క చెదరకుండా ఉంది అది. అలాంటిది రోజు ఆరు సంవత్సరాలకే ఈ కుటుంబ ప్రభుత్వం చేసిన పనులు ఇంత నాసిరకంగా ఉండి అసలు పెచ్చులు పోయి కింద పోరింగ్ దిగబడిపోతుంది, అన్ని చేస్తున్నాయి. ఈ వీళ్ళకి మనసు ప్రాణానికి లెక్క లేకుండా పోయింది. ఖచ్చితంగా దీని మీద కలెక్టర్ గారికి మేము కానీ డాక్టర్ గారికి చెప్పినాను, తీసుకొని పోయి నెక్స్ట్ వీక్లో, ఎందుకంటే కలెక్టర్ మేడం లేదు విజయవాడ పోయినా అంట, నేను నెక్స్ట్ వీక్లో డాక్టర్ గారిని మన మల్కారెడ్డి అన్న తీసుకొని పోయి ఖచ్చితంగా దీని మీద చర్యలు తీసుకొని ఇమీడియట్గా డాక్టర్ ఒకటే చెప్తున్నాము, మీరు ఈ పెచ్చులు ఎప్పుడు ఊడిపోతారో తెలియదు, ఖచ్చితంగా మీరు దయచేసి ఎంతో ప్రజల ప్రాణాలు కాపాడేవాళ్ళు మీరు, అలాంటిది మీరు కొన్నాళ్ళు దీన్ని ఎక్కడన్నా ఆపరేషన్ థియేటర్ చేయొద్దని, ఎందుకంటే ఎక్కడైనా ఉంటే ఆలోచన కావాల్సిన పంపించండి, ఏమన్నా పేషెంట్లు వచ్చా కానీ మీరు నేను ఇమీడియట్గా దీన్ని తీసుకొని కలెక్టర్ దృష్టి తీసుకొని పోయి మిమ్మల్ని తీసుకొని పోయి ఖచ్చితంగా దీన్ని ఇమీడియట్గా దీన్ని ప్లాన్ ఏం చేస్తారో మేడం కలెక్టర్ మేడం వచ్చింది, కొద్దిగా వచ్చిన మేడం ఆయన ఆమె ఆమె దగ్గర పోయి మనం దీన్ని చేసి మాట్లాడినాక తర్వాతే నెక్స్ట్ ఏదైనా కానీ మనం ముందు అడిగేయాలని విధంగా మన డాక్టర్ గారు చెప్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వం ఒకటే చెప్తున్నాము, ఎక్కడ ఏదైనా కానీ దోచుకునే ఇప్పుడు దోచుకునే ఉంది కానీ వీళ్ళకి ప్రజ ప్రజల్ని హాస్పిటల్ ఎట్లా కట్టాలో ఏం కట్టాలో దాని నాణ్యత లేదు, ఏం లేదు. ఇసుక అంతా ఇసుక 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 అంతా ఇసుక లేదు, సిమెంట్ లేదు, దానికి మొత్తం బండ ఫ్లోరింగ్ పరిచినారు, అంతా మొత్తం కుసిరి పడిపోయింది. నాకు తెలిసి ఏ ఇల్లు అయినా మన ఇల్లు నాలుగైదేళ్ళకి ఏదన్నా పడిపోతున్న విధంగా ఎంత ఎంత నాశనంగా కట్టి ఇంత అధ్వానంగా ఉండదనే విధంగా ఈరోజు చెప్తున్నాము. ఖచ్చితంగా మేము కలెక్టర్ మేడం కలిసి దీన్ని విజిట్ చేసి మేడం కానీ కలెక్టర్ మేడం కానీ ఈ మన కమర్షియల్కి వచ్చే విధంగా ఆమెను రిక్వెస్ట్ చేసి ఖచ్చితంగా తోలుకొచ్చి ఆమె కలెక్టర్ మేడం ఇక్కడ తోలుకొచ్చే విధంగా చేసి ఇక్కడ ఆమెకు చూపించాలనే విధంగా ఈరోజు నేను ఈ పేషెంట్లు అయితేనేమి మన డాక్టర్ అయితేనేమి మన గ్రామ ప్రజలైతే అందరి మీద ఈరోజు మాటిస్తున్నాను.
నా తమ్ముడు రాకేష్ రెడ్డి గారికి ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి హృదయపూర్వకమైన అభినందన.
ప్రజల్లో నెలకొని ఉన్న కొన్ని అపోహలు, మన ప్రత్యర్థులు చేస్తున్న దుష్ప్రచారాలు, వాటన్నిటికీ తెరదించే విధంగా చాలా చక్కగా చక్కటి తెలుగులో సరళమైన భాషలో మరి మాట్లాడడమే కాకుండా దృశ్య శ్రవణ మాధ్యమం ద్వారా అందరికీ చేరవేసే ప్రయత్నం ఒకటి చేసినందుకు, అది కూడా మీ అంతటా మీరే సంకల్పించి, మిమ్మల్ని పార్టీ ఆదేశించలేదు, ఇంకా ఎవరో ప్రోద్బలం లేదు, మీ అంతటా మీరుగానే చొరవ తీసుకొని అరే ఇంత అన్యాయం చేస్తున్నారు వీళ్ళు, ఎంత దుర్మార్గం ఇది, కేసీఆర్ గారిని బద్నాం చేసే ప్రయత్నము, పార్టీని బద్నాం చేసే ప్రయత్నము, తెలంగాణను ఎండబెట్టే ప్రయత్నం ఏదైతే కాంగ్రెస్ పార్టీ చేస్తున్నదో దీన్ని ఖచ్చితంగా ఈ కుట్రని ఛేదించాలని చెప్పి తమ్ముడు రాకేష్ రెడ్డి గారు తనంతట తానుగా నాకు ఫోన్ చేసి అన్న ఈ ప్రయత్నం చేస్తున్నా అంటే, మరి టీం ఉన్నదా తమ్మి అన్న. నేను టీం ఏముందన్నా సంకల్పం ఉన్నది, నలుగురు ఐదుగురు పిల్లగాన్లు ఉన్నాం, మేము పోతాం చేస్తామన్నాడు. మరి ఏమైనా ఇంతజాం చేయాలంటే ఏమొద్దన్నా జర మనోళ్ళకి చెప్పు అక్కడక్కడ తప్ప నాకు ఏమద్దు, నేనే చేసుకొస్తా అని సొంత పంతుని సొంత కృషితో చేసినాడు. హృదయపూర్వకంగా మీకు అభినందన. ఇక్కడ ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చే ముందు నేను ఫోన్లో బిజీగా ఒకటి చూస్తూ ఉంటే ఏంది అంటే, మనం నిజంగా కూడా కొన్ని కొన్ని విషయాల్లో మనం మార్కెటింగ్ చక్కగా చేసుకోలే. మన నాయకుడు కేసీఆర్ గారి పనితనాన్ని ప్రపంచం మొత్తానికి తెలిసే విధంగా చెప్పడంలో కానీ వివరించడంలో కానీ పార్టీగా నాతో సహా మనందరం కూడా విఫలమైన. నాయకుడు గొప్పగా పనిచేసినాడు, ప్రజలకు సేవలు అందించినాడు, ప్రజల కోసం పదేళ్ళు తపన పడ్డాడు ముఖ్యమంత్రిగా. చెప్పడంలో మనం విఫలమైన. ఇక్కడికి వచ్చే ముందు ఫోన్లో చూస్తూ ఉంటే నేను పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో ఆనాడు ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే పోలవరం ప్రాజెక్టు గురించి సినిమాలు వచ్చినాయి, కథలు వచ్చినాయి, చాలా వచ్చినాయి. పోలవరం ప్రాజెక్టు ఒరిజినల్గా కాన్సెప్చువల్గా అనుకున్నది పంతొమ్మిది వందల నలభైవ దశకంలో, అంటే స్వాతంత్రం రాకపూర్వం. అల్టిమేట్గా శంకుస్థాపన జరిగింది పంతొమ్మిది వందల ఎనభైలో టంగుటూరి మన టి అంజయ్య గారు, టంగుటూరి టంగుటూరి పంతులు కాదు, టి అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పంతొమ్మిది వందల ఎనభైలో ఆనాడు శంకుస్థాపన చేసిండ్రు. పనులు మొదలయ్యింది, ఫార్మల్గా పనులు మొదలైంది రెండు వేల నాలుగో సంవత్సరంలో. యాక్చువల్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది జూన్ రెండు వేల పద్నాలుగులో. జూన్ రెండు వేల పద్నాలుగు నలభయో పంతొమ్మిది వందల నలభైలో అనుకుంటే, ఎనభైలో రాయేస్తే, రెండు వేల నాలుగుల డ్రాయింగులు గీస్తే, రెండు వేల పద్నాలుగు జూన్లో పనులు మొదలు పెడితే ఇవాళ చూసిన అయిపోయిందా లేదా అని. ఇప్పుడు ఏం చెప్తున్నారు తెలుసా, అందులో రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కు అయ్యే అవకాశం ఉంది అని చెప్తున్నారు. అంటే కేసీఆర్ పనితనానికి ఇతర రాష్ట్రాల పనితనానికి తేడా ఏందో చెప్పడానికి మాత్రమే ఇది నేను చెప్తా ఉన్నా. ఎక్కడ ఎక్కడ పంతొమ్మిది వందల నలభై, ఎక్కడ పంతొమ్మిది వందల ఎనభై, ఎక్కడ రెండు వేల పద్నాలుగు, ఎక్కడ రెండు వేల నాలుగు, ఎక్కడ రెండు వేల ఇరవై ఏడు. అదే కేసీఆర్ గారు ఇప్పుడే మా గంగుల కమలాకర్ అన్న చెప్పిండు, రెండు వేల పదహారులో శంకుస్థాపన చేస్తే నాలుగేండ్లు మూడేండ్లు తిరగకుండానే అక్కడ బరాజ్ ఓపెనింగ్, ఆ తర్వాత ఐదారేండ్ల లోపలనే ప్రపంచంలోనే అతి పెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును పూర్తి చేసిన నాయకుడు కేసీఆర్ గారు. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ప్రపంచ చరిత్రలో నిలిచిపోయే మాట. సరే, మనం అంటే పడని వాళ్ళు రకరకాలుగా మాట్లాడవచ్చు, కానీ ఇవాళ రాకేష్ రెడ్డి డాక్యుమెంటరీలో ఒక చిన్న చిన్న మాట, ఒకటే మాటతో ఒక రైతు నా మనసు గెలుచుకున్నాడు. ఆ నీళ్ళని చూపెట్టి మల్లన్న సాగర్ గడ ఒక గొర్రెల కాపరు, మరి ఆ తమ్ముడు ఆ సోదరుడు రైతు, ఎక్కడ నీళ్ళు ఇవి అన్నాడు రాకేష్. కాళేశ్వరం నీళ్ళు అన్నాడు ఆయన. కాళేశ్వరం నీళ్ళేనా అంటే కాకెక్కడి, అది కాకపోతే ఎక్కడి మరి, ఒకటే మాట, కాకపోతే ఎక్కడి అంటే చిన్న మాట ఇది, కానీ అందులో ఎంత లోతైన అర్థం ఉందో దాన్ని బట్టి మనం చెప్పుకోవచ్చు. వాళ్ళ కాంగ్రెస్ వాడు ఏం చెప్పినా, బీజేపీ ఆయన ఏం చెప్పినా వాస్తవాలు వాస్తవాలుగానే ఉంటాయి. ఇక్కడ ఒక్క అడుగు వెనకకేసి మీకు ఒక రెండు విషయాలు, అంటే ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ పెద్దలు, మీకు విఘ్నులు, మీకు తెలుసు, మీడియా మిత్రులకు కూడా తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం ముఖ్యంగా టీవీల్లో కానీ పత్రికల్లో కానీ చూసేటోళ్ళ కోసం కానీ ఒక్క మాట మాత్రం మనం గుర్తు చేసుకోవాలి. ఎందుకు తెలంగాణకు కేసీఆర్ గారు వచ్చేదాకా నీళ్లు రాలేదు? ఎందుకు తెలంగాణ రైతులకు కన్నీళ్లే వచ్చినాయి కేసీఆర్ వచ్చేదాకా, తెలంగాణ వచ్చేదాకా నీళ్ళెన్నడూ ఎందుకు మన బిల్లకు రాలేదు, మన పొలాలకు రాలేదు? ఇప్పుడే సురేష్ రెడ్డి గారు చెప్పినారు, పోచంపాడు కడితే చివరికి దాని కింద మొట్టమొదటి నియోజకవర్గం ఆర్మూరు, ఆర్మూరులోకే చివరి దాకా నీళ్లు రాని పరిస్థితి. అంటే డ్యామ్ కింద ఉండే మొదటి నియోజకవర్గానికే చివరి చివరి దాకా చివరి తడికి నీళ్లు రాకపోతే, చివరి మడికి నీళ్లు రాకపోతే, ఫస్ట్ డిస్ట్రిబ్యూటర్కే నీళ్లు రాకపోతే లాస్ట్ డిస్ట్రిబ్యూటర్కి మూడు వందల ఎనభై కిలోమీటర్ల అవతల ఎక్కడికి వెళ్ళి వస్తాయి? అంటే డెబ్బై ఒకటో డిస్ట్రిబ్యూటర్కి నీళ్ళు ఎక్కడికి వెళ్ళి వస్తాయి? అంటే దీపం కిందనే చీకటి ఎక్కువ ఉంటుంది అన్నట్టు పోచంపాడు కిందనే ఆర్మూరుకు బాల్కొండకు నీళ్లు దిక్కులేవు. ఎందుకు ఈ పరిస్థితిని ఆలోచిస్తే తెలంగాణ జియోగ్రఫీ మనం ఒక్కసారి అర్థం చేసుకోవాలి. కేసీఆర్ గారు ఎప్పుడు మా క్యాబినెట్ సమావేశాల్లో, మాకు పార్టీ అంతర్గత సమావేశాల్లో చెప్తా ఉంటారు, అందరూ పెన్ను పేపర్ పట్టుకోండి రాసుకోండి అంటాడు చిన్నపిల్లలకి చెప్పినట్టు. అప్పుడప్పుడు మాకు కూడా విసుగొచ్చేది, ఏం సార్ మనం మరీ బడిపంతులు లెక్క బడిల పిల్లలకి చెప్పినట్టు ఏంది ఇది అని. కానీ కొన్ని కొన్ని విషయాలు ఒకటికి రెండు సార్లు పన్నెండు సార్లు రాస్తే గుర్తుపెట్టుకుంటే మనకు రుబ్బితేనే ఎక్కుతాయి. అట్లాగే ఒక్క మాట, తెలంగాణకు ఎందుకు నీళ్లు రాలేదు, ఎందుకు ఇవ్వలేకపోయినారు అంటే, సరే ఒకటేమో వివక్ష ఇవ్వకూడదు అనే ఒక ఎజెండా, కిందికి నీళ్లు తీసుకొని పోవాలనే ఎజెండా ఒకటైతే, రెండవది మన తెలంగాణ యొక్క భౌగోళిక పరిస్థితి. ఇవాళ తెలంగాణను భౌగోళికంగా చూస్తే ఇట్లా ఒక గుడిసెలాగా తెలంగాణ ఉంటుంది, ఒక గుడిసె షేప్లో తెలంగాణ ఉంటుంది. ఈ గుడిసెకు ఒకవైపు నుంచి ఒరుసు నుంచి కింది నుంచి కృష్ణ పోతుంది, ఇంకో వైపు నుంచి గోదావరి పోతుంది. కృష్ణానది నూట పది నూట ఇరవై మీటర్ల మీద, సముద్రానికి నూట పది నూట ఇరవై మీటర్ల మీదకి వెళ్ళి కృష్ణానది పారకం ఉంటుంది మన తెలంగాణ మొత్తంగా చూస్తే. గోదావరి ఎనభై తొంభై నూరు మీటర్ల మీద గోదావరి, అంటే ఇట్లా గుడిసెలాగా తెలంగాణ ఉంటే ఒక వరుసకెళ్ళి కృష్ణ, ఇంకో వరుసకెళ్ళి గోదావరి రెండు పోతాయి. అయితే ఇక్కడ హైదరాబాద్ ఇప్పుడు ఎక్కడైతే మనం కూర్చొని ఉన్నామో ఇది ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటుంది. అంటే ఎనభై మీటర్ల కాడ మేడిగడ్డ ఉంటే హైదరాబాదు ఐదు వందల ముప్పై ఐదు మీటర్ల మీద ఉంటే మరి నీళ్ళు ఎట్లా తేవాలి? హైదరాబాద్కైనా మార్గమధ్యంలో ఉండే వివిధ జిల్లాలకైనా ఏ ప్రాంతానికైనా నీళ్ళు ఎట్లా తేవాలి? ఎట్లా తేవాలంటే ఒకటే మార్గం. ఒక రైతు ఇవాళ తెలంగాణ రాకముందు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాకముందు తన పొలంలోకి నీళ్లు తెచ్చుకోవాలి అంటే, ఎందుకంటే కాంగ్రెస్ వాళ్ళు ఎన్నడూ పెద్దగా ఈ విషయంలో ఈ రంగంలో సాగునీటి రంగంలో పెద్దగా పని చేయలేదు. ఎప్పుడో కాకతీయులు కట్టిన చెరువులు, ఆసఫ్జాహీలు ఆనాడు వాళ్ళు కట్టిన కొన్ని చెరువులు తప్ప, మరి నిజాం సాగర్ లాంటి ప్రాజెక్టులు తప్ప ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్దగా మనకు మైనర్లో కానీ మేజర్లో జాహీలు ఆనాడు వాళ్ళు కట్టిన కొన్ని చెరువులు తప్ప, మరి నిజాం సాగర్ లాంటి ప్రాజెక్టులు తప్ప ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పెద్దగా మనకు మైనర్లో కానీ మేజర్లో కానీ పని జరగలేదు. అందుకే రైతులు ఏం చేసినారు, బోర్ల మీద బోర్లేసి, ఒకటే ఒక మూషంపల్లి అనే ఊరిలో ఒక రైతు రామరెడ్డి గారు యాభై ఏడు బోర్లు వేసిన పరిస్థితి. బోర్లు ఎందుకు వేస్తారు? కింద ఉన్న భూగర్భంలో ఉన్న నీళ్లను పైకి లాగడానికి, నీళ్లు లాగి తమ పంట పంటను సాగు చేసుకోవడానికి. ఎట్లయితే ఒక రైతు బోరేసి కిందికి వెళ్ళి నీళ్లు పైకి లాగుతాడో, వంద మీటర్లు లేదా వంద ఫీట్లు, రెండు వందల ఫీట్లు, ఎనిమిది వందల ఫీట్లు పైకి గుంజుతారో, అట్లాగే కేసీఆర్ గారు కూడా ఎనభై మీటర్ల మీద ఉన్న గోదావరి నదిని ఎక్కడైతే కాళేశ్వరం దగ్గర నీళ్ళు ఎక్కడైతే ఉన్నాయో వాటిని ఒడిసిపట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒకటి కాదు, రెండు కాదు, మూడు టీ కాదు, రెండు కాదు, మూడు టీఎంసీల నీళ్లు. మూడు టీఎంసీలు అంటే మీ అందరికీ అందాజ కోసం చెప్తున్నా. మీరందరూ ట్యాంక్ బండ్ చూసే ఉంటారు, హుసేన్ సాగర్ చూసే ఉంటారు. హుసేన్ సాగర్ కెపాసిటీ ఒక టీఎంసీ. అంటే రోజుకు మూడు హుసేన్ సాగర్ల నీళ్లను మేడిగడ్డ కాడ పట్టుకొని హైదరాబాద్ దాకా తీసుకొచ్చే బృహత్తరమైన ప్రాజెక్టే కాళేశ్వరము. ఆ మార్గమధ్యంలో తమ్ముడు చెప్పినట్టు పదిహేను గొలుసు కట్టు రిజర్వాయర్లు, ఒకటి కాదు రెండు కాదు, పదిహేను గొలుసు కట్టు రిజర్వాయర్లు. అందులో ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చెప్తూ వస్తే పదిహేను రిజర్వాయర్లు, పంతొమ్మిది సబ్స్టేషన్లు, ఇరవై ఒక్క పంప్ హౌజులు, అట్లాగే వందల
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
జహీరాబాద్లో ఎనిమిది గ్రాముల చేరాస్తో ఢిల్లీ వ్యక్తి అరెస్ట్. త్వరలో జనశక్తి మధుర్ సభ రామ్ విలాస్ బెస్ట్ కాంట్రాక్ట్ అవార్డులు. జర్నలిస్టులను తిడితే జరిమానా, జైలు శిక్ష అత్యున్నత న్యాయస్థాన సుప్రీంకోర్టు తీర్పు. ముఖ్యమంత్రి చేతులచే దివ్యదృష్టి ఆవిష్కరణ. పేర్లు తొలగించాలని నిరసన వ్యక్తం చేస్తూ వాటర్ ట్యాంక్ ఎక్కిన మహిళలు.